ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో నూట నలభై కోట్ల ప్రజలకి, ఎవరైతే పేద ప్రజలు ఉండారో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందాలని చెప్పి ఈరోజు కులరహితంగా మైనార్టీలు, ముస్లిమ్స్, క్రైస్తవులు అనకుండా, ఎస్సీ, బీసీ అనకుండా ఎవడైతే నిజమైన పేదవాడు ఉన్నాడో వాళ్ళందరికీ ఈ సదుపాయాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గృహ నిర్మాణం పథకం కూడా అన్ని వర్గాలకు ఇవ్వడం జరిగింది. అలాగే ఉచిత బియ్యం కూడా అన్ని వర్గాలకు ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మధ్యతరగతి కుటుంబాలకి ఈ ధరలు పెరిగినందుకు ఇరవై తొమ్మిది రూపాయలకి బియ్యాన్ని, మంచి బియ్యాన్ని కూడా ప్రజలకు అందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. అది కూడా త్వరలో ప్రారంభమై మధ్యతరగతి కుటుంబాలు కూడా ఐదు కేజీలు, పది కేజీలు అనే రూపంలో సంచులు వస్తాయి. అవి కూడా తీసుకొని ప్రజలు మంచిగా జీవి జీవనం చేయాలని చెప్పి అభిప్రాయం. ఈరోజు హెల్త్ కార్డు కూడా చాలామందికి ఇమ్మని చెప్పాం, చాలామందికి ఇస్తున్నారు, అప్లై చేశారు. అప్లై చేసిన వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత బీమా పథకం. అంటే ఈరోజు పేదవాడు ఏ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కనుక ఈరోజు ఆ నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఈ ఆయుష్మాన్ స్కీమ్ ఏదైతే కార్డు ఉందో దాని దే దేశంలో ఎక్కడైనా కానీ, ఇండియాలో బాంబేకి పోవచ్చు, కలకత్తాకు పోవచ్చు, బెంగళూరుకు పో, హైదరాబాద్కు పో, ఆ కార్డు ఉంటే ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా వాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలా సంఖ్యలో ఉన్నాయి. రైతులు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే రైతులకు కావలసిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది. ఎన్నో పెను మార్పులు తీసుకురావడం జరిగింది. రైతాంగం కోసం కూడా ఈ యూరియా సంచులు, డిఏపి సంచులు మోసే బదులు వాటర్ లిక్విడ్ రూపంగా తీసుకొచ్చి ఆ లిక్విడ్ ద్వారా ఒక అంటే డైరెక్ట్గా సే పొలం కాడికే చేతిలో క్యారియర్ బ్యాగ్ పట్టుకొని పోయి ఈ విధంగా తీసుకురావడం జరిగింది. ఈ రకమైన చాలా విప్లవాత్మకమైన దేశం అభివృద్ధి జరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా ముందు ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ నాయకుడు, ఆదోని.